అమీలియో హాస్పిటల్లో స్త్రీల ఆరోగ్యం పట్ల చైతన్యం పెంపొందించేందుకు భాగంగా రొమ్ము క్యాన్సర్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అక్టోబర్ నెలను ప్రపంచవ్యాప్తంగా రొమ్ము క్యాన్సర్ అవగాహన మాసంగా పాటిస్తున్న సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అమీలియో హాస్పిటల్ నుంచి ర్యాలీగా రాజ్విహార్ సర్కిల్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా అమీలియో హాస్పిటల్ వైద్యులు డాక్టర్ లక్ష్మీప్రసాద్ చాపే మాట్లాడుతూ, రొమ్ము క్యాన్సర్ను ప్రారంభ దశలో గుర్తిస్తే పూర్తిగా నయమవుతుందని, ప్రతి మహిళ నియమితమైన వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. అంతేకాకుండా మా అమీలియో హాస్పిటల్లో రొమ్ము క్యాన్సర్ అవగాహన కార్యక్రమంలో మా హాస్పిటల్లో ఉచితంగా మయోగ్రఫీ టెస్ట్ను నిర్వహిస్తున్నామన్నారు. భయం లేదా సంకోచం లేకుండా పరీక్షలు చేయించుకోవటం ద్వారా అనేక ప్రాణాలు రక్షించవచ్చని అన్నారు. అంతేకాకుండా మా అమీలియో హాస్పిటల్లో అత్యంత అధునాతన పరికరాలతో క్యాన్సర్ చికిత్స అందుబాటులోకి తెచ్చామని, ఈ అవకాశాన్ని కర్నూలు చుట్టుపక్కల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం అమీలియో హాస్పిటల్ ఎండీ డాక్టర్ లక్ష్మీప్రసాద్ మాట్లాడారు.
త్రీ. అందరు తంబ్లైన్ చూపించండి, తంబ్లైన్, అందరు తంబ్లైన్.
October is the breast cancer awareness month. Bharat cancer, రొమ్ము క్యాన్సర్. సో రొమ్ము క్యాన్సర్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ప్రారంభ దశలో ఎలా గుర్తించవచ్చు, ప్రారంభ దశలో గుర్తించడం వల్ల కలిగే ప్రయోజనాలని ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో రొమ్ములో సాధారణంగా చాలా వరకు వచ్చే గడ్డలు హార్మోనల్ చేంజెస్ వల్ల ఉంటాయి. అలా కాకుండా గడ్డ గట్టిగా ఉండడం, చర్మాన్ని అతుక్కొని ఉన్న కూడా క్యాన్సర్ లక్షణాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇటువంటి రొమ్ము క్యాన్సర్ని ప్రారంభ దశలో గుర్తించడానికి కొన్ని స్క్రీనింగ్ మెథడ్స్ అనేవి ఉన్నాయి. అందులో మొదటిది సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్. సో ఎవరికి వారు ఎగ్జామిన్ చేసుకోవడం. దీన్ని ప్రతి నెల పీరియడ్స్ కంప్లీట్ అయిన ఒక వన్ వీక్ తర్వాత ఎగ్జామిన్ చేసుకోవాలి. కుడివైపు ఉన్న రొమ్ముని ఎడమవైపు చేత్తో, ఎడమవైపు ఉన్న రొమ్ముని కుడివైపు చేత్తో ఎగ్జామిన్ చేసుకోవాలి. ఇంకొక స్క్రీనింగ్ మెథడ్ మ్యామోగ్రఫీ. దీని ద్వారా మనము రొమ్ము క్యాన్సర్ని ప్రారంభ దశలోనే గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఇలా ప్రారంభ దశలో గుర్తించడం వలన మనం వాళ్ళకి మంచి లైఫ్ అనేది ప్రొవైడ్ చేయగలము. సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ సందర్భంగా ఈ అక్టోబర్ మంత్ అమీలియో హాస్పిటల్లో ఈ మ్యామోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో స్త్రీలందరూ ఈ ఫ్రీ సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా నా తరపు నుంచి కోరుకుంటున్నాను.
సో ఈరోజు ప్రపంచ బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్ సందర్భంగా అమీలియో హాస్పిటల్ తరపున మేము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా మా అమీలియో హాస్పిటల్ నుంచి రాజువారి సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించాము. ఇందులో మా అమీలియో హాస్పిటల్ సిబ్బంది, మా అమీలియో నర్సింగ్ కాలేజ్ స్టాఫ్ అందరూ పాల్గొన్నారు. సో దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఇండియాలో క్యాన్సర్ అనేది త్వరగా వ్యాపిస్తున్న మన జబ్బు. సో క్యాన్సర్ని తొందరగా గుర్తించడం వల్ల మనం పేషెంట్లకి ఎక్కువ రోజులు లైఫ్ ఇవ్వచ్చు. సో క్యాన్సర్ అనే జబ్బుని క్యాన్సర్ కంటేనే భయపడిపోయే రోజులు పోయినాయి. ఇప్పుడంతా క్యాన్సర్ని ప్రతి ఒక్కరు ఎదుర్కోవచ్చు. సో ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కూడా స్త్రీలలో చాలా సాధారణంగా వచ్చే క్యాన్సర్. మన ఇండియాలో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ చాలా ఎక్కువ మంది స్త్రీల్లో కనిపిస్తున్న క్యాన్సర్. సో దీన్ని మనం ప్రధానంగా గుర్తించడానికి ఏం చేయాలంటే, స్త్రీలు ప్రతి ఒక్కరు 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క స్త్రీలు వాళ్ళకి జెనెటిక్ అంటే మెయిన్గా ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్ ఉందంటే ఖచ్చితంగా డాక్టర్ని ఇమ్మీడియట్గా కలవాలి. రెండోది, 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క స్త్రీ కూడా వాళ్ళ రొమ్ముని నెల నెల పరీక్షించుకోవాలి. రొమ్ములో ఏ విధమైన అబ్నార్మల్ సైన్స్ కనిపించినా వెంటనే క్యాన్సర్ డాక్టర్ని సంప్రదించవలెను. మూడోది వచ్చి జాగ్రత్తలు తీసుకోవాలి. రొమ్ము క్యాన్సర్ రాకుండా మనం చాలా ఎన్ని జాగ్రత్తలు తీసుకోగలిగే అవకాశం ఉంటే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పిల్లలు పుట్టినప్పుడు స్త్రీలు కంపల్సరీగా పాలు ఇవ్వాలి. దానివల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ తగ్గుతుంది. రెండోది, క్యాన్సర్ని కాజ్ చేసే ఆహార పదార్థాలు తినడం బంద్ చేయాలి. ఇప్పుడు మనం తాగే టీల్లో కానీ చాలా ఫుడ్ పదార్థాల్లో కార్సినోజెనిక్ పదార్థాలు అని ఉంటాయి, వాటిని అవాయిడ్ చేయాలి మామూలుగా. సో లేడీస్ ఇంకొకరి డేట్స్ రాకుండా ఉండడానికి, పిల్లలు కాకుండా ఉండడానికి హార్మోనల్ పిల్స్ అని వాడుతుంటారు. ఆ పిల్స్ వాడడం కూడా పూర్తిగా తగ్గించుకోవాలి. అత్యవసరం అవసరమైతే తప్ప పిల్స్ వాడకూడదు యాక్చువల్గా.